మేడం, మరి మిమ్మల్ని ఇంకా దేవి గారనే పిలవాలి, ఎందుకంటే దేవి గారిని పబ్లిక్కి పరిచయం కాబట్టి. అమ్మ అక్కడ కనకదుర్గాదేవి, ఇక్కడ మన జమ్మలమడుగుల మా దేవి గారు, ఆర్కే ఫౌండేషన్ దేవి గారు. సో మీరు ఎటువంటి మేనిఫెస్టోతోని ముందుకెళ్తున్నారు ఇప్పుడు?
విద్యార్థులకు ప్లస్ వచ్చేసి అలాగే రైతులకు, రైతులంటే మెయిన్ ఏంటంటే రైతులు చాలా కష్టపడుతున్నారు. నేను ఒక రైతుగా వర్షం వచ్చి వర్షం రాకపోయినా కానీ ధరలు అలాగే ఉన్నాయి. ప్లస్ చాలా పంట చేతికి వచ్చేంత వరకు కూడా నమ్మకం అనేది రైతులకు లేదు కాబట్టి గిట్టుబాటు ధర లేదు.
గిట్టుబాటు ధరలు
ముందు రైతన్న ఉంటేనే మనం ఈరోజు మనం బతుకుతున్నామంటే ముఖ్యం రైతు.
విలువ,
రైతు సమస్యలు కానీ వైద్యంగా వైద్య కానీ గర్భిణీ స్త్రీలకు కానీ బాల్య వివాహాల పైన కానీ ఏదైనా కానీ అలాంటి దానికి సమస్యలు.
వైద్య, గర్భ గర్భిణీ స్త్రీల
అలాగే మద్యపానం ఉంది, అది వచ్చేసి చాలామంది మేము మా తీసేస్తాము ప్రాణహాని అదని చెప్పారు. కానీ అంతలకలు చేయలేకపోయినా మా నియోజకవర్గంలో అయినా కొంతవరకు, అంత కాకపోయినా కొంతవరకు అన్నా అవేర్నెస్ ఇచ్చి కొంతవరకు తగ్గడానికైతే నేను
మార్పు జరగలేదు. జమ్మలమడుగు నియోజకవర్గం నియోజకవర్గం
కాదు కాదు జెండర్
ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా వేసుకో ఇంతవరకు అయితే మనకు ఎప్పుడు వచ్చీనే వేసేవాళ్ళు.
ఓకే, సో ఈసారి ఫస్ట్ టైం మొదలు.
ఫస్ట్ టైం నేను
మరి ఇది జమ్మలమడుగు అంటే ఆసక్తికరమైన, మీరు అన్నట్టుగా ఆసక్తికరమైన విషయమే. కానీ ఇంకా ఎట్లా ముందుకు వెళ్తున్నారు, ఏ విధంగా అంటే ఇంకా ప్రచారం స్టార్ట్ చేసినారు?
ప్రచారంగా చేయలేదు సార్.
ఓకే
అలాగే మాకు జమ్మలమడుగులో స్టీల్ ఫ్యాక్టరీ అనేది ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది, అది చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది.
ఓకే,
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి స్టీల్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తే చాలామంది చదువుకొని ఇంటికాడ ఉండే పిల్లలకు కూడా వాళ్ళకు ఉద్యోగాలు అనేది అవుతుంది.
ఉద్యోగాలు అవును అవునులే.
అలాగే పెదముడియంలో రాజోలి ప్రాజెక్ట్ అలాగే నిలిచిపోయింది, రైతులకు సగం డబ్బులు ఇచ్చి ఇంకా ఇవ్వలేదు.
ఓకే,
అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా న్యాయం చేయాలనేదే నాకు గట్టి బలం. ఏదన్నా కానీలే సమస్యల పైన కానీ ఏదన్నా కానీ మాన్యువల్స్ అనేది పోరాడాలి.
దానికి సమస్యల మీద పోరాడాలి, కొట్లాడాలనే ఒక
కొట్లాడనేది ఏం లేదు సార్, సామరస్యంగానే పోరాడాలి.
పోరాడాలి. ఓకే,
మనకి ఎందుకంటే మనం కొట్టాల్సిన అవసరం లేదు సార్ ప్రభుత్వాన్ని. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఒకసారి కాకపోయినా ఒకసారైనా వాళ్ళు ఆలోచన చేస్తారు కదా.
చేస్తున్న నమ్మకం. ఓకే, సో ఇదంతా ఓకే ఒక పక్కన ఉంది. తెలంగాణ విడిపోయిన కాడ నుంచి కూడా ఒక టాక్ వస్తుంది ఇక్కడ, మూడు రాజధానులు. ఆ మూడు రాజధానుల పైన దేవి గారి కామెంట్ ఏంది?
మూడు రాజధానుల పైన నా కామెంట్ ఏంటంటే ఇది మామూలుగా వచ్చేసి అమరావతి అభివృద్ధి అయితేనే బాగానే ఉంటుంది. కానీ మన ప్రభుత్వం ఏం ఆలోచన చేసిందో తెలియదు. ఇక్కడ కోర్టు అనేది ఒకసాట పెట్టాలని అన్నారు, మూడు సార్లు మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు అయితే మాత్రం ఎన్నేళ్ళున్న అభివృద్ధి అయితే కాదు. ఎక్కడైనా కానీ ఒక చోటు ఉంటే కనుక అభివృద్ధి అనేది అవుతుంది.
ఎందుకంటే ఆడికి ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళాలన్నా అక్కడ నుంచి ఇక్కడ రావాలన్నా కష్టం అవుతుంది కదా. ఇప్పుడు ఒకటి మనం ఏదైనా ఒక ఆఫీస్ ఉంటుంది సార్, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక ఆర్డీఓ ఆఫీసు, ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసు, ఒక ఎండిఓ ఆఫీసు, ఒక బ్యాంక్ ఏదైనా ఉన్నాడు, అన్నీ ఒకసారి ఉంటేనే ఏదైనా కానీ అవుతుంది. ఈడ ఈడ ఒక ఆఫీసు పెట్టి ఎక్కడో ఒక ఆఫీసు పెడితే కనుక ఈ నుంచి అటుకు పోయేసరికి మన ఊపిరి ఆగిపోతుంది.
అంతేలే వాస్తవం. సో ఒక రాజధాని ఉంటే సింపుల్.
ఒక రాజధాని ఉంటేనే బాగుంటుందని నాకు ఆలోచన.
సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అంటే అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా మీరు పోటీ చేస్తున్నారు. సో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అని అంటే మామూలుగా చాలా కష్టం ఉంటుంది, రేపటి నుంచి శ్రమ చేయాల్సి ఉన్నటువంటిది. మరి మీరు నామినేషన్ వేసినప్పుడు భారీగా ఖర్చు కూడా పెట్టినారు దాదాపుగా, నాకు అర్థమైపోయింది. సో ఈ నియోజకవర్గంలో ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు ఏంటి అసలు?
ఇంకొకటి సార్, ఖర్చు అంటే నా డబ్బులు సొంత డబ్బులు అయితే నేను పెట్టలేదు, అది కూడా చెప్పాలి కదా.
ఓకే
ఎందుకంటే నేను కూడా ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన మహిళనే,
ఓకే
ఏదో రైతు పని చేసుకుని బ్రతికేటోళ్ళమే. కానీ ఒక ఆడి మనిషి మా నియోజకవర్గాలు మా మండలంలో ఒక ఒక మహిళ వచ్చిందని ఒక ఉద్దేశంతో మా గ్రామస్తులే నాకు సపోర్ట్ ఉండి సపోర్ట్ ఉండి వాళ్ళే వచ్చి వాళ్ళే ఖర్చు పెట్టి నాకు నామినేషన్ వేయించారు సార్.
ఓకే గ్రామస్తులు ఫుల్ సపోర్ట్ అయ్యి సూపర్ సూపర్. సో గ్రామస్తులు వింటున్నారు.
గ్రామస్తులే వెనక మిడత ఉండి నువ్వు చెయ్యాలమ్మా, నువ్వు నిలబడాలి, ప్రతిదానికి మేము ప్రచారణ కూడా మేము ముందుంటాం, నువ్వు ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా నిలబడినదే మాకు చాలు, ఎందుకంటే నువ్వు కూడా ఎన్నో చూసినావు చేసినావు కాబట్టి నువ్వు అయితే మాకు నమ్మకం అని చెప్పేసి తీరుతాయి కాబట్టి మా మండలం కొండాపురం మండలం వాళ్ళే నన్ను ముందుండి నడిపించారు.
ఓకే, సో వాళ్ళ సమస్యలు తీరుతాయని వాళ్ళ ఆలోచన కూడా ఉంది. ఓకే, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది మరి?
ఇంట్లో వాళ్ళ సపోర్ట్
దాదాపుగా రాజకీయం అంటే కొంచెం భయం ఉంటుంది ఇంట్లో. సో ఇప్పుడు ఎట్లా ఉంది?
సార్, ఇంట్లో చిన్నప్పుడు నాకు ఇప్పుడనే కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నన్ను ఏ రోజు నాకు పలాంది చెయ్యొద్దని మాత్రం మా ఇంట్లో ఎటువంటి సమస్య నాకు లేదు
ఓకే ఓకే. సో ఫౌండేషన్ అంటే ఇప్పుడు ఆర్కే ఫౌండేషన్ అని అంటున్నారు. ఈ ఆర్కే ఫౌండేషన్ అంటే దాని అసలు ఫుల్ ఫామ్ ఏంటి, ఎందుకు స్థాపించారు?
సార్. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ నేను హక్కులపైన అవేర్నెస్ ఇవ్వాలని భారత రాజ్యాంగం, మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగము ప్రజలలో అవేర్నెస్ ఇవ్వాలని చెప్పేసి Abhyudaya human rights awareness forum సంస్థ జాతీయ చైర్మన్గా నేను ఒక స్థాపించాను.
ఓకే
ఒకదానిగా స్థాపించి ఈరోజు వెయ్యి మందితో నిలబడ్డా అభ్యుదయ సంస్థ చేసి ప్రతి ఒక్కరికి ఏ సమస్య నడుక నేను ముందుకెళ్ళి పలానా అమ్మాయిదంటే వెంటనే ఏ టైం ఆ టైం అనుకోకుండా అర్ధరాత్రి కాడ రెండు గంటలకు మూడు గంటలకు ఫోన్ చేసినా వెళ్ళిపోయేదాన్ని నేను.
ఓకే అభ్యుదయ సంస్థ. ఓకే
అంటే పలానా దగ్గర సమస్య ఏంటంటే ఆలోచించను, వెళ్ళిపోయేదాన్ని.
okay okay okay
అట్లా చేసుకుంటూ వచ్చాను. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో అభ్యు అది R K Abhyudaya R K charitable trust ఎందుకు పెట్టాలనిపించిందంటే, నేను మామూలుగా కరోనా టైంలో కొన్ని సంవత్సరం పాటు అన్నదానం చేశా. అంటే ప్రతి ఒక్కరి దగ్గర తీ అడే మళ్ళీ సొంత డబ్బులు అయితే ఏం పెట్టలేదు.
okay
ఉండేవాళ్ళని ఎవరన్నా కానీ చాలామంది రోడ్లలో పని లేక రోడ్లలో ఉండేటోళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి వాళ్ళకి అన్నదానం చేయాలా, సర్వీస్ చేయాలని నాకు ఉద్దేశంతో నాకు అన్నం లేకుండా బతికినా ఒకప్పుడు.
ఓకే
ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు కాబట్టి నేను కరోనా టైంలో అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు కూడా చేస్తున్నాను నేను. అన్న కరోనా పోయినా కూడా ఉన్నప్పుడు చేసినా, కరోనా వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ వృద్ధాశ్రమాలు ఉన్నా, ఒక మానసిక వికలాంగులు ఉన్నా వాళ్ళకు ప్రతిసారి నెలకు నాలుగైదు సార్లు నేను అన్నదాన కార్యక్రమం చేస్తూనే ఉన్నా.
ఓకే.
అదేదో సంస్థ ఒక ఫౌండేషన్ పెడితే వాళ్ళకి చేతనే సహాయం మనం చేద్దాం. తల్లిదండ్రులు లేని పిల్లలు చాలామంది ఉన్నారు సార్
అవునులే, వాస్తవం, నిజమే.
ఈ ప్రభుత్వం.
సో
ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు లేని పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరు. చాలామంది అన్నానికి ఇంత ఉన్నా కూడా మళ్ళీ అన్నానికి లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే. సో ఆర్కే అంటే ఫుల్ ఫామ్?
ఏం సార్?
ఆర్కే అంటే?
ఆర్కే అంటే ఫుల్ ఫామ్ వచ్చేసి, ఆర్కే అంటే వచ్చేసి ఆర్ అనేది నా పేరు సార్, కే అనేది నా ధైర్యం.
ఓకే. ఓకే.
అందుకు ఆర్కే చారిటబుల్. మామూలుగా వచ్చేసి ఆర్కే అనేది ఒక బ్రాండ్తో నేను ఇంతకుముందు ఒక కంపెనీ ఓపెన్ చేయాలనుకున్నా, అది చేయలేకపోయినా.
ఓకే. ఓకే. సో బాగుంది. ఖచ్చితంగా మీ అన్ మీకు మాత్రం మీ నియోజకవర్గం ప్రజలు వారు చూసినారు కాబట్టి సమస్యలు ఖచ్చితంగా వారు మీ వెంట నిలుస్తారు. వారి కూడా కోరిక గట్టి నమ్మకంతోనే ఉన్నారని అనిపిస్తుంది. సో వారితో కూడా కొంచెం ముచ్చటిద్దాము. సో ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సర్పంచ్ కానీ ప్రధానమైనటువంటి తెచ్చేటువంటి సమస్య ఏంటంటే వైద్య, విద్య, ఆరోగ్యం, సాంస్కృతికం. ఈ నాలుగు అందరూ చెప్తున్నారు. ఎక్కడిది అక్కడనే పోతుంది. అది ప్రభుత్వం నిర్లక్ష్యమా కాదు, ప్రతిపక్ష నిర్లక్ష్యమా కాదు, లోకల్ లీడర్లు అది ఎవరిది అనేది మనం తప్పిదం పట్టలేము.
అవును సార్,
సో ఇప్పుడు దేవి గారు గెలిచి అసెంబ్లీలో అడుగు పెడితే దీంట్లో కాస్తనైనా అవేర్నెస్ రావచ్చా?
ఖచ్చితంగా సార్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన కొండాపురం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది సార్ రీసెంట్గా.
ఓకే.
గవర్న మన కొండాపురంలో గవర్నమెంట్ స్కూల్ ఉంది.
ఓకే.
కొండాపురం మండలంలో గుట్ట మీద నక్కల గుట్ట అలా గుట్టల మీద కూడా వాటర్ లేవు.
ఓకే.
హాస్పిటల్ కాడికి అంబులెన్స్ వెళితే ఇళ్ళలోకి రానికుండా మళ్ళీ వేసినారు.
ఓకే.
ఈ విషయం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళా. కలెక్టర్ జాయింట్ కలెక్టర్ సార్ వచ్చాడు, చెప్పిపోయారు, అయినా కూడా రానిలేదు. ఆ తర్వాత పదే పదే పేపర్కి ఇచ్చి పదే పదే ధర్నా చేసి పదే పదే చేసి ఇప్పటికి దావిప్పించా. నేను ఒక సిపిఐలను బట్టి వాళ్ళను అన్నాను రిక్వెస్ట్ చేసుకున్నా, ప్రజా సంఘాలను రిక్వెస్ట్ చేసుకున్నా, అందరం కూర్చొని సారి ఈరోజు దావా సాధించినాం హాస్పిటల్కి.
ఓకే.
అది గొప్ప విషయమే.
అవును.
ఆ తర్వాత స్కూలు నాడు నేడు కింద బిల్లు వచ్చినా కానీలే వీళ్ళు స్థలం ఏక రెవెన్యూ డిపార్ట్మెంట్ స్థలం ఏక ఆగిపోయింది.
ఓకే.
తర్వాత మళ్ళీ కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళా, సొంతం వెహికల్ పెట్టుకొని కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి పది మంది పోయి అందరం పోయి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
ఓకే.
మెయిన్ ఇది సార్, కొండాపురం మండలంలో స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు రైలు గేటు దాటి వెళ్ళాలా.
ఓకే.
సపోజ్ వాళ్ళకి అభం శుభం తెలియని పిల్లలు రైలు వచ్చే ముందరగా ఆవతికు దాటుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది?
అవును.
ప్లస్ వచ్చేసి మునకకు గురైంది, వాటర్ ప్రాబ్లము, పురుగు చాలా పడింది, కోతులు. ఆ పిల్లలు అసలు కొండాపురం స్కూల్ అంటే అంత ఫేమస్ సార్ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్.
ఓకే.
అలాంటి స్కూల్ కూడా పట్టించుకునే నాదుడే లేడు.
ఇప్పుడు లేదా డెవలప్మెంట్?
డెవలప్మెంట్ లేదు సార్, స్కూలే లేదు అసలుకు.
సో సో మీరు అసెంబ్లీ వెళ్తే దాన్ని తీసుకురావచ్చు బిల్డ్.
ఆ మునకమే ఖచ్చితంగా.
ఓకే,
ఫస్ట్ మొదటి మొట్ట మొట్టమొదటిగా నేను అది అడిగేది Kondapuram high school, government hospital కాడికి స్థలం, రోడ్డు స్థలం ఇచ్చిన రోడ్డు వేయలేదు సార్. రోడ్డు కావాలి. చాలా సమస్యలు మన ఉన్నాయి కాబట్టి ప్రజలకైతే ఖచ్చితంగా చెయ్యాలి, ముందుకు వెళ్ళాలి సార్.
మేలు చేయాలనే ఆశయంతో లక్ష్యంతో ముందు ముందుకేస్తున్నారు ఇంకా తప్పకుండా మేడం, మీ ధైర్యానికి మేము కూడా మెచ్చుకున్నాము. సో చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ రోజున రామాంజనమ్మ గారు, మన దేవి గారు, ఇంకా షార్ట్కట్ నేమ్ దేవి గారుగానే పరిచయం కాబట్టి వారి ప్రధాన లక్ష్యం ముందుగా విద్యార్థులు కానీ రైతులు కానీ గుర్తుపెట్టుకోండి. తను చెప్పినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అది నిజమా కాదా అని మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే మీరు ఈ పల్లెలో ఉన్నారు. ఈ యొక్క జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి మన దేవి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి వారు పోటీ చేస్తున్నటువంటి అమూల్యమైనటువంటి గుర్తుకు మేడం మేము కూడా ఒక మాట ఇస్తున్నాం. మా సోషల్ మీడియా నుంచి, మేము పీపీఆర్ మీడియా నుంచి ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటాం. ప్రచారం అయిన రోజులు కూడా మేము ప్రచారం చేస్తాం సోషల్ మీడియా ద్వారా. ఈ మాట మేము ఇస్తున్నాము. మీరు కూడా అసెంబ్లీకి వెళ్ళే ప్రయత్నం కూడా మేము కూడా కష్టపడతాం. తెలంగాణ మీడియా అయినా కూడా అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తాం. ఎంతోమంది కళాకారులను పెంపొందించుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈసారి ఇక్కడ మీకు ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నాము. మీరు కూడా ఇంత సమయం ఈ ప్రచారం సమయంలో కూడా మాకు టైం ఇచ్చి అడగంగానే ఇంత మంచిగా మీరు విలువైన టైం మాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఇవాళ చూసిరు కదా, ప్రత్యేకంగా ప్రతి ఒక్క లీడరు అసెంబ్లీలో గర్జించేటువంటి వాళ్ళం. కానీ కుల విపక్షాలు ఇంకా నడుస్తున్నాయి, ఇంకా నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి ఎందుకు కులము, ఎందుకు విపక్షత అని అంటూనే ఉన్నారు. కానీ ఇప్పటికీ కుల విపక్షత మేడం గారు చెప్పే మాటలు బట్టి తెలుస్తుంది. ఆ యొక్క స్కూల్స్ ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్తున్నాం, ఈ యొక్క జమ్మలమడుగు నియోజకవర్గంలో దేవి గారిని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఖచ్చితంగా మొట్టమొదటి సంతకం ఆ యొక్క స్కూల్కి తెప్పించే ప్రయత్నం, కొండాపురంలో గవర్నమెంట్ స్కూల్ తెప్పించే బాధ్యత తీసుకుంటుంది. అదేవిధంగా హాస్పిటల్స్ ఏవైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయో హాస్పిటల్స్లో కూడా పిల్లలకు సరైనటువంటి సదుపాయము, రైతులకు కూడా కావాల్సినటువంటి ఎరువులకు కానీ సబ్సిడీ కానీ నాణ్యతమైనటువంటి విత్తనాలకు కూడా తోచిన విధంగా ధరలు అత్యంత తక్కువ ధరలో ఎంఆర్పి రేట్లు ఏవైతే ఉంటాయో అట్లనే స్టీల్ ఫ్యాక్టరీ, తన కోరిక ఏదైతే ఉందో స్టీల్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలి, ఓపెన్ స్టీల్ ఫ్యాక్టరీ జమ్మలమడుగు నియోజకవర్గంలో స్టీల్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలనే లక్ష్యంతో సంకల్పం, ఇవన్నీ ప్రధాన లక్ష్యాలు మీ అందరికీ న్యాయం జరుగుతుంది.
స్టీల్ ఫ్యాక్టరీ జమ్మలమడుగు నియోజకవర్గంలో
తన అసెంబ్లీకి పోతే మీ అందరికీ ఉంటే ఉంటుంది కాబట్టి మన ఇంటి మనిషి, మన లోకల్ లీడర్స్ కాబట్టి ఇట్లాంటి సామాన్య వ్యక్తులను స్వతంత్ర అభ్యర్థిని లోకల్కి మన ఇంటి మనిషిని పంపిస్తే, ఎవరో అత్తగారి ఇంటి వాళ్ళని పంపిస్తే అత్తగారి పోరే ఉంటుంది కాబట్టి,
సాధారణ కుటుంబం నుంచి వచ్చాము.
సో అత్తగారి ఇంటి నుంచి పంపిస్తే అత్తగారిల్లే అంటారు కాబట్టి మన పుట్టినింటి బిడ్డను మన పుట్టినిల్లు నియోజకవర్గం నుంచి పంపిస్తే మన పుట్టిన బిడ్డ మన దగ్గర ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది. రేపటి నాడు ఏ చిన్న పొరపాటు జరిగినా ఏదో కార్యాలయాలు తొక్కాల్సిన పని లేదు, ఏదో ఆఫీస్ తొక్కాల్సిన పని లేదు. కేవలం మన ఇల్లు మన ఊర్లోనే ఉంటుంది కాబట్టి పలాని గుడికాడ పలాని దేవం ఉంటుంది, వచ్చి ప్రశ్నించే హక్కు. అట్లా ప్రశ్నించే హక్కు కావాలా, లేకుంటే గంటలకు తరబడి రోజులకు తరబడి నిలబడి ఆ యొక్క సమస్యల కోసం పరిష్కారం దొరకక కన్నీళ్లు మింగుతూ ఆత్మహత్యలు నూనె కావాలా? మీరే నిర్ణయించుకోండి. మే పదమూడు తారీఖున జరగబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో ఆలోచన చేయండి. మా దేవి గారి గుర్తు మళ్ళీ తొందరలోనే రెండు రోజుల్లోనే మేము ప్రకటిస్తాము. ఆ గుర్తుపైన, అమూల్యమైన గుర్తుపైన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ పేరెంట్స్కి కూడా చెప్పండి, మా మమ్మీ డాడీకి చెప్పండి, అమ్మ మన స్కూల్కి కావాలి, గవర్నమెంట్ స్కూల్ రావాలి, అమ్మ మన హాస్పిటల్ బాగుపడాలి, మన స్టీల్ ప్లాంట్ బాగుపడితే ఉద్యోగాలు వస్తాయని ఉద్యోగస్తులు కూడా చెప్పండి, రైతులందరూ కూడా చెప్పండి. ఓటు అమూల్యమైన అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు ఓటు. ఆ ఓటు హక్కుతోనే మనం ఇవాళ నిలబడుతున్నాం కాబట్టి ఆ ఓటు హక్కును వృధాగా చేయకుండా, వృధాగా వేయకుండా ఇట్లాంటి స్వతంత్ర అభ్యర్థులకు, మన ఇంటి మనిషి స్వతంత్ర అభ్యర్థి కూడా కాదు, మన ఇంటి మనిషికి వేసి అసెంబ్లీకి గెలిపిస్తే ఖచ్చితంగా అనుకున్న ఫలితాలు గెలిపిస్తాయని కోరుకుంటున్నాం. మరి మేడం గారు thank you madam, మీ యొక్క విలువైన సమయం కేటాయించినందుకు.
Thank you.
తప్పకుండా మీకు మేము సపోర్ట్ ఇస్తామని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా.
ఇక చూసిరు కదా, లాస్ట్ డైలాగ్ మాత్రం మర్చిపోను. మళ్ళీ అక్కని పట్టుకొస్తాను, అవ్వని పట్టుకొస్తాను, తాతని పట్టుకొస్తాను, అమ్మమ్మని పట్టుకొస్తాను, నేను వస్తానా రానా తెలియాలంటే పీపీఆర్ మీడియా చూడాలి. ఎర్రగా ఉంటుంది గంట కొట్టుర్రు ఇంకా.